హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన రేణూస్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీ ముందుకు వచ్చాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, సత్యసాయి సోనా మసూరా బియ్యము, ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్. ఇవే కాకుండా మన ఇంటికి నిత్యావసర సరుకులు ఏవి కావాలన్నా, అవే కాకుండా ఇంకేం కావాలన్నా కూడాను పర్చేస్ చేయండి. ఇక్కడ కొంటే మీకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే 50% క్యాష్ బ్యాక్ వస్తుంది, 50%కి సరుకులు ఫ్రీగా వస్తాయి. ఎగ్జాంపుల్, 2000కి మీరు పర్చేస్ చేశారంటే, కొన్నారంటే 1000 రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుంది, 1000 రూపాయలకి సరుకులు వస్తాయి. అది ఎలా వస్తాయంటే 15వ తారీఖు, 28వ తారీఖు ప్రతి నెల. ఎగ్జాంపుల్, 15వ తారీఖు మీకు 50 రూపాయలు వస్తే 50 రూపాయలు సరుకులు ఫ్రీగా వస్తాయి. 100 రూపాయలు వస్తే 100 రూపాయల సరుకులు ఫ్రీగా వస్తాయి. 28వ తారీఖు 100 వచ్చిందనుకోండి, 100 రూపాయల సరుకులు ఫ్రీ వస్తాయి. ఇలా మీ 2000 రూపీస్ వచ్చే వరకు వస్తూనే ఉంటాయి. ఇది కస్టమర్ బెనిఫిట్. సేల్స్ చేస్తే బెనిఫిట్ ఉందండి. ఆ బెనిఫిట్ ఇప్పుడు చూద్దాం. అది నాలుగు రకాలుగా వస్తుంది. ఫస్ట్, సేల్స్ చేసిన వ్యక్తికి 7% వస్తుందండి. నెక్స్ట్, ఆ పైన వ్యక్తి ఉంటాడు, మేనేజర్, అతనికి 3% వస్తుంది. ఆ పైన ఉండే సీనియర్ మేనేజర్కి 1% వస్తుంది. ఆ పైన ఉండే ఏరియా మేనేజర్కి 1% వస్తుంది. ఈ విధంగా మొత్తంగా 12% కమిషన్ రూపంలో ట్రస్ట్ వారు షేర్ చేస్తారు. ఈ సేల్స్ అనేది చాలా ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే కస్టమర్కి మళ్ళీ 100% రిటర్న్ వస్తుంది కాబట్టి కస్టమర్లు నమ్మితే చాలు, రెగ్యులర్గా కొంటూనే ఉంటారు. ఫస్ట్ టైం మాత్రమే కొంచెం కష్టం ఉంటుంది, తర్వాత ఈజీగా సేల్స్ జరుగుతాయి అన్నమాట. అయితే మన ఇంటికి కావాల్సిన 100 రకాల ప్రొడక్ట్స్లో ఎగ్జాంపుల్, నేను చెప్పేది 100 అంటే 100 అనే కాదు, ఎగ్జాంపుల్ 100 అనుకోండి. అందులో 70% ఆఫ్ ప్రొడక్ట్స్ నార్మల్ రేట్లే ఉంటాయండి. కాబట్టి ఖచ్చితంగా కొంటారు, ఎందుకంటే నార్మల్ రేట్లు కాబట్టి. ఇక నుంచి ఈ ట్రస్ట్ వల్ల మనం డబ్బు ఈజీగా సంపాదించవచ్చు. ఈ అవకాశాన్ని నిరుద్యోగులందరూ కూడాను సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను.